మేడం, ఇందాక సార్ ఒక మాట అన్నారు. ఇప్పుడు ఒక భయం ఉంటుంది, డబ్బులు రావచ్చు, కానీ జీవితం ఎట్లా, ఎప్పుడు గందరగోళము, చాలా భయానకమైన పరిస్థితి కదా. ఆ లైఫ్ సంఘర్షణ మీరు అది దాంట్లో పరకాయ ప్రవేశం చేయడం అంత సులభమైన పని కాదు. ఏడవాలి, భయం అదంతా ఉంటుంది కదా. మీరు కొంచెం నేను చేయగలనా లేదా అనే సందర్భం, సన్నివేశం.
నేను కూడా ఒక పొలిటీషియన్ వైఫ్నండి. సో మా ఇంట్లో సిచ్యువేషన్స్ కూడా అలాగే ఉంటూ ఉంటాయి. మొత్తం మేమే హ్యాండిల్ చేసుకోవాల్సి ఉంటుంది ఇంట్లో. సో నేను సార్ వాళ్ళ స్టోరీ విని, మేడంది విన్న తర్వాత నాకు అనిపించింది, ఎవరైనా ఒక సక్సెస్ఫుల్గా అంటే ఒక ఉమెన్ వెనకాల మెన్ ఎలా ఉండాలో, ఒక పర్సన్ సక్సెస్ అవ్వాలంటే ఫ్యామిలీ కూడా చాలా ఇంపార్టెంట్. సో మేడం స్టోరీలో నాకు అర్థమైంది ఏంటి అంటే, ఆవిడ ఇన్సిస్ట్ చేశారు, ఫ్యామిలీ ఇంపార్టెంట్ కదా, కొంచెం ఆలోచించండి, మీరు ఇన్ని ఇయర్స్ జాబ్ వదిలేస్తున్నారు, పొలిటికల్గా వెళ్తా అంటున్నారు, అది సక్సెస్ అవుతామో లేదో తెలియదు, పిల్లలు ఇంకా కూడా సెటిల్ అవ్వలేదు, ఫ్యామిలీ అంతా మిడిల్లో ఉంది, ఎలాగా అని ఆయన అడిగినప్పుడు సార్ చెప్తారు, మనం ఫ్యామిలీ ఎలా సెటిల్ అవ్వాలనుకుంటున్నామో అలాగే బయట సెటిల్ అవ్వాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, మన పిల్లలతో పాటు వాళ్ళు కూడా నా పిల్లలే అన్నట్టు ఉంది అనమాట స్టోరీలో. సో నిజమే కదా అని ఆలోచన వచ్చింది మాకు కూడా బయట చూస్తున్నప్పుడు. అంటే ఎప్పటికప్పుడు అందరూ సెల్ఫిష్గానే ఉంటున్నారు, నా ఫ్యామిలీ బాగుంటే చాలు, నా పిల్లలు బాగుంటే చాలు అనుకుంటే సార్కి అసలు కొదువే లేదు, వాళ్ళ ఫ్యామిలీ సేఫ్గా ఉంటారు, ఆయన ఇంకా వర్కింగ్ పీరియడ్ ఉంది కాబట్టి. బట్ అలా కాదు, సొసైటీకి ఏదో చెయ్యాలి అని చెప్పి సార్ ముందడిగేశారు. ఎవరో ఒకరు ముందడిగేస్తే కానీ రియల్ హీరో అవ్వరు.